బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించరావమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మీలు ఉయ్యాలో, కాశీ మల్లె పూలు ఉయ్యాలో, కనకాంబరాలతో ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
Please subscribe India T V television.
Hyderabad అని చెప్పి.
అందరికీ బతుకమ్మ, సద్దుల బతుకమ్మ శుభ పన బతుకమ్మ శుభాకాంక్షలు. అందరూ ఇక్కడ తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకుంటారు. ఈ తొమ్మిది రోజులు సద్దుల బతుకమ్మని తొమ్మిది రకాల పేర్లతో పిలుస్తారు. ఈ తొమ్మిది రకాల పేర్లు ఫస్ట్ది ఎంగిలి పూల బతుకమ్మ, ఆ, ముద్ద, ఆ, మ- రెండవది అటు అటుకుల బతుకమ్మ, ఆ, నానబియ్యం బతుకమ్మ, ఆ, అలక బతుకమ్మ, అట్ల బతుకమ్మ, ఆ, వే- అది వెన్న వెన్నపూస బతుకమ్మ, ఆ, ఇంకా సద్దుల బతుకమ్మ, అలా తొమ్మిది రకాల పేర్లతో పిలుచుకుంటూ తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టి కొలుస్తాము. ఇలాంటి ప- ఇలాంటి సందర్భంలో చాలా ఆడపిల్లలందరూ చాలా హ్యాపీగా, సంతోషంగా జరుపుకుంటారు. Thank you.
పండుగ శుభాకాంక్షలు. మన బతుకమ్మ పండుగ అనేది చ- మన తెలంగాణ, సారీ, తెలంగాణ తెలంగాణ పండుగ. ఇది తీరొక పువ్వులతోటి, ఆ, తొమ్మిది రకాల పువ్వులు, తొమ్మిది రకాల ఆ, నైవేద్యాలతో చేసుకునే పండుగ. ఇది చోళరాజుల నుండి ఆ, ప్రసిద్ధి చెందింది. ఇందులో అనేక కథనాలు కథలు ఉన్నాయి. అందులో ఒకటి, ఆ, చోళరాజులు ఆ, చోళరాజులకి వంద మంది కుమారులు ఆ, యుద్ధంలో మరణించగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఒక ఆ, కుమార్తె జన్మించింది. ఆ కుమార్తెనే ఆ, బతుకమ్మ అనే నా- పేరుతో పిలువబడింది. ఆ తర్వాత తర్వాత కాలంలో తనే ఆ, ఈ మన బతుకమ్మ పండుగగా వెలిసింది.
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ రోజు దేవీ నవరాత్రుల్లో ఏడో రోజు భాగంగా వేములవాడ ప్రజలందరం, మహిళలందరూ సద్దుల బతుకమ్మను సంతోషకరంగా జరుపుకుంటున్నాము. అన్ని ఊర్లలో కంపేర్ చేస్తే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఏడో రోజు బతుల సద్దుల బతుకమ్మ జరుపుకోవడం. దీనివల్ల మేము తిరిగి మా అత్తవారింటికి వెళ్ళి అక్కడ కూడా పెద్ద బతుకమ్మను జరుపుకుంటాము. ఈ సంవత్సరము మున్సిపాలిటీ వాళ్ళు చాలా చక్కగా అరేంజ్మెంట్ చేశారు. మేము ఏడు రోజుల పాటు సంతోషంగా చక్కగా రెడీ అయ్యి బతుకమ్మను జరుపుకొని ఈ రోజు పెద్ద బతుకమ్మను వాగు దగ్గర వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా కోలాటలాడి నిమజ్జనం చేస్తున్నాము. ఈ పండుగ జరుపుకోవడం మా అందరికీ సంతోషంగా ఉంది.
జై వాసవి. బతుకమ్మ సెలబ్రేషన్స్ చాలా బాగా జరుపుకుంటాం. ఆ, ఇక్కడ వేములవాడలో సెవెన్ డేస్ జరుపుకుంటాం. చాలా బాగా అన్ని డేస్ చాలా బాగా జరుపుకుంటాం. Please subscribe to Indian Telugu T V.
This is Vaishnavi and uh, Bathukamma festival is celebrated in seven days in the Vemulawada, and it is the Telangana state festival. Of, uh, of the, all the folk songs will play in the Rajanna Sircilla district, and it is the famous festival. It's celebrated seven days. Thank you.
ఆ.
Please sub- please subscribe to India Telugu.